టైంలో డిబేట్ చేస్తున్నాము. డిబేట్లో మనతో పా పాల్గొంటున్నారు అందే సత్యం గారు. అందే సత్యం గారితో మాట్లాడదాం. మరి Kadiyam Srihari లాంటి వాళ్ళు నిజంగానే పార్టీ ఫిరాయించి కాంగ్రెస్కు సంబంధించిన అంశంలో మరి నేను అభివృద్ధి కోసమే స్టేషన్ ఘన్పూర్లో మరి కాంగ్రెస్కు సంబంధించి ముఖ్యమంత్రిని కలిశాను సో అని చెప్తున్నారు. కానీ మన కాంగ్రెస్ పార్టీలో చేరానని ఆయన చెప్పట్లేదు. సో మీడియాతో అడిగినప్పుడు, మీడియా వాళ్ళు అడిగినప్పుడు కూడా మరి ఏ పార్టీలు ఉండాలనో ఆ పార్టీలనే ఉన్నానని చెప్పడం కావచ్చు. సో ఇట్లాంటి కామెంట్స్ అన్నీ చేస్తూ తాజాగా రాజీనామా చేసే ప్రసక్తి లేదు, స్పీకర్ ఏం నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే అని చెప్పడం కావచ్చు. ఇట్లాంటి అంశాలన్నీ మరి అందే అందే సత్యం గారు ఎలా విశ్లేషిస్తారు చూద్దాం. అందే సత్యం గారు, good evening sir.
Good evening అండి.
ఒకసారి మా Kadiyam Srihari బయట చూద్దాం సార్, దాని తర్వాత మీరు కంటిన్యూ చేయండి.
కేటీఆర్ నాయకత్వము సరిపోదు అను, కేటీఆర్ నాయకత్వంలో పని చేయలేమనే కదా నీ చెల్లె దూరమైంది. నీ నాయకత్వం పైన నమ్మకం లేదనే కదా హరీష్ రావు గారు బాధపడుతున్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అనేక మంది నాయకులు కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు, కేటీఆర్ది ఐరన్ లెగ్, ఈయనతో కలిసి ప్రయాణం చేయలేమని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈ విషయం తెలిసిన కవిత ముందుగానే సర్దుకొని కేటీఆర్ నాయకత్వంలో పనిచేయలేము, కేటీఆర్తో కాదు అని చెప్పి ఆమె పక్కకు తప్పుకున్నాడు. హరీష్ రావు గారు కూడా సమయం కొరకు సందర్భం కొరకు చూస్తున్నాడు. ఆయన ఏ రోజు ఆయనకు కూడా కేటీఆర్ నాయకత్వం పైన నమ్మకం లేదు. కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆపుతున్నాడు. కేసీఆర్ ఉన్న రోజు మాత్రమే ఆయన కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తాడు. తర్వాత ఆయన దారి ఆయన చూసుకుంటాడు. ఆ తర్వాత టీఆర్ఎస్ ముక్కలు చెక్కలేదు. నీ పార్టీని సరిదిద్దుకోలేక, నీ కుటుంబాన్ని సరిదిద్దుకోలేక అహంభావంతో, అహంకారంతో, బల్పుతో మాట్లాడడం సరైంది కాదు. అహంకారంతో బల్పుతో మాట్లాడినంత మాత్రాన నాయకుడు అవుతాడు.
ఓకే సత్యం గారు,
ఎస్,
సో వరంగల్లో మరి చాలా senior politician Kadiyam Srihari deputy సీఎంగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. సో ఆయన ఎమ్మెల్యేగా కూడా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్పై గెలిచారు స్టేషన్ ఘన్పూర్ నుంచి. సో ఆయన కూతురు మరి లోక్సభ ఎంపీగా గెలిపించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నారు, కూతురు కోసం ప్రచారం చేశారు, గెలిపించారు. ఇప్పుడు ఈ పార్టీ ఫిరాయింపు అంశము ఫైనల్ స్టేజ్ చేరుకుంటున్న క్రమంలో ఆయన చేసిన కామెంట్స్ మనం ఎట్లా చూడొచ్చు అంటారు, ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఒక్క Kadiyam Srihari కాదు, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ చేరుకున్నటువంటి వాళ్ళే కాదు, లేదా గతంలో కాంగ్రెసు మిగతా ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ చేసుకుంది. ఎవరు దేంట్లో చేర్చినా ఒక పార్టీ తరఫున గెలిచి మరొక పార్టీలో చేరటం అనేది మోరల్గా కరెక్ట్ కాదు. ఇది ఆయా పార్టీలు సమర్థించుకోవటానికి రకరకాల కారణాలు చెప్తాయి. అట్లాగే సభ్యత్వం రద్దు చేయడానికి రకరకాల రాష్ట్రాల్లో వాళ్ళకు అనుగుణంగా స్పీకర్లు నిర్ణయం తీసుకుంటున్నారు. సపోజ్ స్పీకర్ ఉన్న పార్టీ నుంచి మారారనుకోండి, వేటేస్తారు. అవతల పార్టీ నుంచి స్పీకర్ ఉన్న పార్టీకి వచ్చారు అనుకోండి, సమయం గడుపుతూ ఉన్నారు. అట్లా ఐదేళ్లు డ్రాగ్ అయినటువంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. కాబట్టి మొదట పార్టీలు, స్పీకర్లు, రాష్ట్రాలు పక్కకు పెడితే ఒక పార్టీ మీద తరపున గెలిచి ఇంకో పార్టీ చేరటం అనేది కరెక్ట్ కాదు. ప్రజల అభిప్రాయాన్ని దారుణంగా వంచటమే ఇది మొదటి అంశం. ఇక తెలంగాణ విషయానికి వస్తే Kadiyam Srihari తో పాటు ఇంకో పది మంది బీఆర్ఎస్కు దూరం అయ్యారు. దాన్ని టెక్నికల్గా బీఆర్ఎస్ రుజువు చేస్తే వీళ్ళ మీద వేటు పడుద్ది. టెక్నికల్గా రుజువు చేయలేకపోతే సేఫ్లో ఉంటారు. అంటే ఒకవేళ శాసనసభలో విప్ జారీ చేసి వాళ్ళకు వ్యతిరేకంగా ఇంకో పార్టీకి ఓటేస్తే ఇటువంటివన్నీ లేవు ఇప్పుడున్నటువంటి ఆటలలో. అట్లాగే రెన్యువల్ అవుతున్న లిస్టులో కూడా ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతున్నటువంటి స్టాట్యూటరీ లిస్టులో వీళ్ళందరూ బీఆర్ఎస్ లిస్టులోనే కొనసాగుతున్నారు. ఇటువంటి ఏమైనా సేవ్ చేయొచ్చు కూడా వాళ్ళని, చెప్పలేము. కానీ బయట సభలలో ప్రచారం చేయటం, కండువలు కప్పుకోవటం ఇవన్నీ కూడా ఆ రోజుకు ఒక విధంగా, వారానికి ఒక విధంగా కూడా చేయొచ్చు. కాబట్టి అది శాసనసభ పరిధిలోకి వస్తుందా, స్పీకర్ పరిధిలోకి వస్తుందా అనేది రెండో అంశం. ఇక Kadiyam Srihari విషయానికి వస్తే Kadiyam Srihari ఇట్లాగనే అంటున్నాడు, ఏది నేను రాజీనామా చేసే ప్రసక్తి లేదు, స్పీకర్ నిర్ణయానికి వదిలేస్తున్నాను. ఏదైనా టెక్నికల్గా ఏదైనా ఒకటి రెండు విషయాల్లో సేవ్ కావచ్చు అని ఆయన కాన్ఫిడెన్స్ ఉంటే ఇట్లా మాట్లాడే అవకాశం ఉంది. నేను కేవలం ప్రచారం చేస్తే నా నాది శాసనసభ్యత్వం రద్దు కాదు, టెక్నికల్గా నేనేం బీఆర్ఎస్కి వ్యతిరేకంగా విప్పు జారీ చేస్తే వ్యతిరేకంగా ఓటేయలేదు అని క్లెయిమ్ చేసే అవకాశం ఉంది. కానీ కూతురు పోటీ చేసినప్పుడు ప్రపోజ్ చేయటంలో లేదా బలపరచడంలో సంతకం ఉందని అంటున్నారు. అది వస్తే కొంత హార్డిల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక ఇప్పుడు ఇవాళ కేటీఆర్ Kadiyam Srihari అన్నప్పుడు సహజంగానే కేటీఆర్ అగ్రెసివ్గా మాట్లాడుతుంటాడు. ఈ అగ్రెసివ్నెస్ చాలా నష్టం చేస్తుంది. తనకైనా పెద్దోళ్ళ మీద మాట్లాడినప్పుడు నష్టం చేస్తుంది. అది ఒక కేటీఆర్ కాదు, ఏ నాయకుడికైనా, ఏ పార్టీలో ఏ నాయకుడికైనా వర్తిస్తుంది. చిన్న వయసులో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళని విమర్శిస్తే అదే అంతగా రిసీవ్ చేసుకోరు, ఏదైనా మరీ వ్యతిరేకత తప్పులు చేస్తే తప్ప. ఏదేమైనా Kadiyam Srihari సీనియర్ నాయకుడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో Kadiyam Srihari పార్టీ మారి డ్యామేజ్ అయ్యింది అనుకుంటే బీఆర్ఎస్ నాయకత్వం కూడా డ్యామేజ్ అయి ఉన్నది. అనేక కేసులు, మరీ సెకండ్ టర్మ్ గవర్నమెంట్లో అనేక కేసులు రావటం, ఎంక్వైరీలు జరగటం, తర్వాత కేటీఆర్ మరీ ఇండివిజువల్గా ఇంకొంత డ్యామేజ్ ఎక్కువ అయి ఉంటాం, కాస్త హరీష్ రావు క్రెడిబిలిటీ ఉందంటే కవిత విమర్శలతో అది కూడా డిజపేర్ కావటం, తర్వాత పార్లమెంట్లో జీరో రావటం రిజల్ట్, ఇవన్నీ కూడా బాగా డిఫెన్స్లో ఉంది బీఆర్ఎస్ నాయకత్వం. ఇప్పుడు ఈ Kadiyam Srihari ని విమర్శిస్తే ఇక్కడ బెనిఫిట్ వస్తుందా అనేటువంటిది ఒక ప్రశ్న. ఎందుకు ప్రశ్న అంటే, అవతల వైపు రాజయ్య అనుకుంటే రాజయ్యను డ్యామేజ్ చేసిందే బీఆర్ఎస్. ఆరోగ్య శాఖ మంత్రి గుండి లంచాలు తీసుకుంటుండనే పేరు మీద మంత్రివర్గం నుండి డిస్మిస్ చేశారు. అప్పట్లో దళితులు కూడా చాలా అపోజ్ చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా దళితులని మీరు అసలు ఎవరు అవినీతికి పాల్పట్టలేదు, రాజయ్య మీకు దొరికిండా అని చెప్పేసి ఎట్లా తొలగిస్తారు మంత్రివర్గం నుంచి అని చెప్పేసి చాలా విమర్శలు వచ్చినాయి. రాజయ్య కూడా విమర్శలు చేసిండు కొన్ని. ఆ తర్వాత మరొక వైపు రాజయ్యని అనేక ఛానల్స్ ఇండివిజువల్గా ఒక సర్పంచ్, లేడీ సర్పంచ్ విషయంలో బాగా డ్యామేజ్ చేసినాయి ఆయన్ని కూడా, రాజయ్య గారిని కూడా. కాబట్టి అటువైపు ఇటువైపు కూడా ఇలా పార్టీ మారిన డ్యామేజ్ అయితే కొన్ని అనేక విషయాల్లో బీఆర్ఎస్ఏ రాజయ్యని డ్యామేజ్ చేసి ఉంచింది. ఇప్పుడు ఇద్దరి మధ్య డ్యామేజీల మధ్యనే పోటీ జరిగేటట్టుగా ఉంది. ఒకళ్ళు ఎక్కువ డ్యామేజ్ అయ్యారు, ఒకళ్ళు కొంచెం తక్కువ డ్యామేజ్ అయ్యారు. కాబట్టి ప్రజలు ఇద్దరి విషయంలో ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటి ప్రజల మీద ఆధారపడి ఉంది. కానీ అది ఎన్నికప్పుడు. ఇప్పుడు విమర్శించుకోవటం దరిదాపు కేటీఆర్ ఏ లాంగ్వేజ్లో మాట్లాడితే అదే లాంగ్వేజ్లో ఇవాళ Kadiyam Srihari కూడా రియాక్ట్ అయ్యారు. అలా ఇండివిజువల్గా అసాసినేషన్ చేసుకోవటం వల్ల ఎవరు అప్పర్ హ్యాండ్ కాదు, ఇద్దరు డ్యామేజ్ అవుతారు. కాబట్టి దానికి దారి తీసేటువంటి అవకాశం ఉంది.
సత్యం గారు,
చెప్పండి.
ఇప్పుడు Kadiyam Srihari కూడా ఒక సీనియర్ పొలిటీషియన్. సరే, నిజంగానే ఆయన కేసీఆర్ ఏజ్ సమానం ఉంటుంది, ఇద్దరు ఏజ్ సమానంగా ఉండొచ్చు. సో దాంట్లో కా కేటీఆర్ మాట్లాడిన మాటల విషయంలో ఆయన కౌంటర్ ఇచ్చారు, ఓకే. కానీ ఒక సీనియర్ పొలిటీషియన్గా నిజంగానే ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ పై గెలిచారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో. గెలిచిన సందర్భంలో నిజంగానే సరే ఆయన రేవంత్ రెడ్డిని కలిసి నేను ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిశానని చెప్పడం కావచ్చు. అదే క్రమంలో సో తాను తన కూతురు విషయంలో మరి ఎంపీగా గెలిపించేందుకు, కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిపించేందుకు ప్రచారం చేయడం కావచ్చు. సో ఆయన ప్రచారం చేశారు, కూతుర్ని గెలిపించుకున్నారు స్టేషన్ ఘన్పూర్లో. నిజంగానే మీరు అన్నట్టు కొంత ఆయన ఆయన చెప్తున్నట్టు కూడా, ఆయన ఏం చెప్తున్నాడు, రాజీనామా చేసినా గెలిచేది నేనే అని కూడా చెప్తున్నారు. అలాంటప్పుడు ఆయన ఆయన లాంటి సీనియర్లు కూడా రాజకీయ విలువల కోసమన్నా కనీసం రాజీనామా చేసి నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పి ఎన్నికలకు పోవచ్చు కదా. అంత మాట్లాడి అంటే ఆయన మూడు రకాలుగా మాట్లాడుతున్నారు. ఏ పార్టీలో ఉన్నారంటే ఏ పార్టీలో ఉండన్నా ఆ పార్టీలో ఉన్నా అంటాడు. తర్వాత నేను రాజీనామా చేయను అంటాడు. తర్వాత రాజీనామా చేసినా గెలిచేది నేనే అంటాడు. సరే, పార్టీలన్నీ రాజకీయ పార్టీలన్నీ అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా చే చేరికల విషయంలో ఎవరు కూడా అతీతులు కాదు, దాంట్లో చేర్చుకోవడం అనేది పెద్ద ఇష్యూ కాదు. కానీ ఇట్లాంటి సీనియర్ నాయకులు కూడా ఇలా మాట్లాడడాన్ని మనం ఎట్లా చూడొచ్చు అంటారు? ఆయన వ్యక్తిత్వం అనేది కొంత హననమయ్యే పరిస్థితి ఉండదంటారా?
నేను చెప్పాగా కొంత డ్యామేజ్ అయింది వాస్తవం అని. ఎవరెంత డ్యామేజ్ అయ్యారనేది గ్రేడ్ తేడా రాజయ్యకును శ్రీహరికి. రాజయ్య తనంతట తాను కాలేవు, వాళ్ళ పార్టీ చేసింది రాజయ్యని. ఇక్కడ శ్రీహరి మాట్లాడి అది పార్టీ మారి కొంత డ్యామేజ్ అయ్యింది. కాబట్టి టెక్నికల్గా సుప్రీంకోర్టు దొరకకుండా ఉండటానికి, స్పీకర్కి దొరకకుండా ఉండటానికి అనేక మాటలు చెప్పొచ్చు. కానీ ప్రజలు ప్రజలకు నిజం తెలుసు, ప్రజలకు నిజం తెలుసు ఈయన పార్టీ మారిండని. ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళందరినీ ఆ విధంగా వీళ్ళు పార్టీ మారారు అవసరం కోసం అని చెప్పేసి ప్రజలకు తెలుసు. కానీ ప్రజలు, ఘట్కేసర్ ప్రజలు ఏం నిర్ణయిస్తారు అంటే Kadiyam Srihari కి అధికారంలో పార్టీ అండుంది, రాజయ్యకు డ్యామేజ్ అయిన పార్టీ అండుంది. వాళ్ళు దా దరిదాపు డిస్కరేజింగ్ సిచ్యువేషన్, డ్యామేజ్ అనలేం కానీ డిస్కరేజింగ్ సిచ్యువేషన్లో పార్లమెంట్లో జీరో సీట్ వచ్చి, తర్వాత వీటిలలో కూడా తక్కువ వచ్చి, ఇవన్నీ కూడా రేపు సర్ప రేపు జడ్పీటీసీ తర్వాత ఎంపీపీ ఎన్నికలు జరిగితే కొంత కొంతమందికి డిజడ్ ఒక పార్టీకి డిసడ్వాంటేజ్ కావచ్చు, ఇంకో పార్టీకి అడ్వాంటేజ్ కావచ్చు, వాటి ప్రభావం కూడా పడేటువంటి అవకాశం. అట్లాగే జూబ్లీహిల్స్ గెలిచినటువంటి విషయాల్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి అక్కడ ఘట్కేశ్వరికి పరిమితం అయి ఆలోచిస్తే వాస్తవానికి మీరు అన్నారు సీనియర్
గన్పూర్ అండి, అందే సత్యం గారు, గన్పూర్.
Station Ghanpur.
Senior party see అదే స్టేషన్ ఘన్పూరే సీనియర్ పాలిటీషియన్గా మీరు అన్న విషయం వాస్తవం. ఎందుకంటే senior party politician junior politician ఆలోచించట్లే, వ్యక్తిగత ప్రయోజనం ఆలోచిస్తారు ఎక్కువ మంది. ఆ వ్యక్తిగత ప్రయోజనంతో ఏ మాటైనా మాట్లాడుతారు, అది ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా ఆలోచించట్లేదు. ఎందుకంటే ఆ తర్వాత ఎలక్షన్స్ వస్తే వాళ్ళని బలపరిచే పార్టీ బలంగా ఉంటే, గవర్నమెంట్ బలంగా ఉంటే రేపు ఎమ్మెల్యే ఓడిపోయినా మరి ఎమ్మెల్సీ ఇవ్వచ్చు, లేదా ఇంకో పదవి ఇవ్వచ్చు. అధికార పార్టీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్ అది. కానీ ప్రజలు ఏం నిర్ణయిస్తారనేదే అది ఒక వ్యక్తే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. మన Jubilee Jubilee election general ఎలక్షన్ల కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ సంతరించుకుంది, ఎందుకంటే ప్రజల అభిప్రాయం ఎటుందో చూద్దామని.
Okay okay
రేపు స్టేషన్ ఘన్పూర్లో వస్తే కూడా అదే పరిస్థితి. కాబట్టి ఇవాళ పాలిటీషియన్స్ జూనియరు సీనియర్ అనేది లేకుండా మోరల్స్ అనేటువంటి మోరల్ ఆబ్లిగేషన్ అనేది లేదు అసలు రాజకీయాల్లో. అది చర్చించే స్థితిలో మనం లేము.
ఓకే.
ఆ పరిస్థితికి రాజకీయాలు పోతా ఉన్నాయి. అయితే ఒక్క రాజకీయ నాయకులు అనాల్సిన పని లేదు, సిస్టమ్ మొత్తం కమర్షియలైజ్ అయింది. కమర్షియలైజ్ అయినాక వాల్యూస్ కమర్షియలైజ్ అయినాయి. వాల్యూస్ పోయినాక ఇక ఏదో ఏ రంగమైనా కమర్షియలైజ్ ఉన్నది. అది విద్యా రంగమా, లేకపోతే వైద్య రంగమా, లేకపోతే రాజకీయ రంగమా, అంతా కమర్షియలైజ్ అయి ఉన్నది.
Okay.
కాబట్టి ఇవాళ ఓటర్లని డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు అని కొంతమంది కాన్ఫిడెన్సు, కాదు ప్రభుత్వం ఆ ఆశ చూపి కొనుక్కోవచ్చు అని కొంతమంది ఆశలు అనేకమైనటువంటి ఇందులో వర్క్ చేస్తున్నాయి.
రైట్. ఓకే.
కాబట్టి ఆఖరి ఆఖరిది ఏదంటే మోరల్ వాల్యూస్ ఆఖరిది రాజకీయాల్లో.
Okay. Okay right sir. Okay Ande Satyam గారు. సో రామ్మూర్తి గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా కడియం